నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ప్రకాశం జిల్లా దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి వ్యాఖ్యలను నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ప్రెస్ మీట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు గురించి మాట్లాడుతూ చంద్రబాబు ఫెయిల్యూర్ సీఎం అన్నారని, ఆ విధంగా మాట్లాడడానికి మీకు సిగ్గుండాలని, మీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి కాబట్టే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని రాష్ట్రం వదిలి పారిపోయేలా కేవలం పదకొండు సీట్లు మాత్రమే పరిమితం చేశారని విమర్శించారు. ప్రపంచ దేశాలు సైతం చంద్రబాబు గారిని అభినందిస్తుంటే మీరా మా ముఖ్యమంత్రి గారిని విమర్శించేదని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు పార్లమెంటు ఉపాధ్యక్షులు Marella Venkateswarlu, councillor V C Reddy, T D P నాయకులు దారం సుబ్బారావు, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు పుల్లల చెరువు సత్యనారాయణ, నియోజకవర్గ ఐటీడీపీ అధ్యక్షులు ఎస్వి రామయ్య, తెలుగు యువత నాయకులు గుర్రం బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రాన్ని నాశనం చేసిన మీ సీఎం ఫెయిల్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీరు ఈ రాష్ట్రంలో ఉండకూడదనే ఉద్దేశంతో కేవలం పదకొండు సీట్లకే పరిమితం చేసి రాష్ట్రం నుంచి పారదోలారు. మీరు కూడా గుడ్లో మెల్లా గెలిచారు. కాబట్టి ఒకసారి ఆలోచించండి. మా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు? మీరు చేసిన ఆర్థిక లోపం వల్ల రాష్ట్రం నష్టపోయింది, దాన్ని సంక్షోభంలో తీసుకొచ్చి అభివృద్ధి చేయడానికి కొంత సమయం పడుతుందని చెప్పారు. కానీ సూపర్ సిక్స్ పథకాలు ఇవ్వమనే మాట ఎక్కడా చెప్పలేదు. కాబట్టి ఇంకోసారి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలని తెలియపరుస్తూ దర్శి నియోజకవర్గం తరఫున మీరు చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నాం. ఇంకొక విషయం, మీరు మాట్లాడుతూ నిన్న ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా ఒక మాట మాట్లాడారు. అసలు కాపు కార్పొరేషన్ పెట్టింది ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం ప్రభుత్వం. మీరు కూడా యాభై ఆరు కార్పొరేషన్లు ఇచ్చి కనీసం కుర్చీలేని కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. కొంచెమైనా సిగ్గుండాలి మీకు ఈ విధంగా మాట్లాడటానికి అనే విషయాన్ని కూడా మేము స్పష్టంగా తెలియపరుస్తూ, మీరు రెండోసారి చంద్రబాబు నాయుడు గురించి కానీ పవన్ కళ్యాణ్ గురించి కానీ కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడేటప్పుడు మేమేం చేశాము, మీరేం చేశారనేది బేరీజ్ వేసుకొని అవసరమైతే ఒక సెంటర్లో బహిరంగ సభకు సిద్ధమని కూడా మేము మీకు తెలియపరుస్తూ ఉన్నాం.